తుఫానులు రాబోతున్నాయని ఇండియా ఎలా అంచనా వేస్తుంది? దాని వెనకున్న టెక్నాలజీనే ఈ డాప్లర్ రాడార్.
ముందుగా మన దేశ వాతావరణ పర్యవేక్షణ నెట్వర్క్ ఎంత పెద్దదో ఓసారి చూద్దాం. ఈ డాప్లర్ రాడార్లు మన దేశంలోని 87% భూభాగాన్ని ఇప్పుడు కవర్ చేస్తున్నాయి.
అంటే దేశవ్యాప్తంగా 47 రేడార్ల నెట్వర్క్ ఉందన్నమాట. కొండ ప్రాంతాల్లో కూడా ఇవి పనిచేస్తాయి.
సరే, ఇంతకీ ఈ రాడార్లు ఎలా పనిచేస్తాయి? దీని వెనక చాలా సింపుల్ సైన్స్ ఉంది.
ఫస్ట్ స్టెప్ ఏంటంటే, రాడార్ ఆకాశంలోకి రేడియో తరంగాలను పంపుతుంది. ఆ తర్వాత ఈ తరంగాలు గాల్లోని వర్షపు చినుకుల్ని తాకుతాయి. అలా తాకినప్పుడు కొంత శక్తి తిరిగి రాడార్ యాంటెన్నా వైపు వస్తుంది. ఈ వేవ్స్ తిరిగి రావడానికి పట్టే సమయాన్ని బట్టి వర్షం ఎక్కడుందో లెక్కిస్తారు.
మరి మామూలు రాడార్కి డాప్లర్ రాడార్కి తేడా ఏంటి? అసలు విషయం కదలికను గుర్తించడమే.
ఇది 19వ శతాబ్దంలో కనుక్కున్న డాప్లర్ ఎఫెక్ట్ అనే సూత్రంపై పనిచేస్తుంది.
సింపుల్గా చెప్పాలంటే మన దగ్గరకొస్తున్న ట్రైన్ సౌండ్ పిచ్ మారినట్టన్మాట. అలాగే ఈ తరంగాల్లోని మార్పులను బట్టి వర్షం మనవైపు వస్తుందా, దూరంగా వెళుతుందా అని గుర్తిస్తుంది.
వర్షం కదలికను చూడగలగడమే ప్రమాదకరమైన వాతావరణాన్ని అంచనా వేయడానికి చాలా కీలకం.
అందుకే తుఫానుల నుండి ఉరుముల దాకా ఒక్కో దాన్ని ట్రాక్ చేయడానికి ఒక్కో ఫ్రీక్వెన్సీ వాడతారు.
ప్రతి 10 నిమిషాలకి అప్డేట్స్ వస్తుంటాయి. దీంతో తుఫాన్ ఎలా కదులుతుందో కనిపెట్టొచ్చు.
ఈ నెట్వర్క్ 100% కవరేజీకి దగ్గరయ్యే కొద్దీ భవిష్యత్తులో మన అంచనాలు మరింత ఖచ్చితంగా ఉంటాయి.